లక్ష్మణ్ షాట్ పెట్టు. ఇంటోళ్ళని చూడు. ఇది ఒకసారి ఒకసారి ఎంతసేపు తీస్తావురా లైవ్?
మన వద్దను మన పక్క ఉన్న మరి పక్క ఉన్న టెంపుల్ కాడికి
The bogie has light out. Children, especially the girls, please stay far from the fire.
పాట పాట రామా ఎప్పుడు పెట్టుకుంటారా పాట? ఏడున్నారా? మరి పో అటు అక్క పో, అక్క దగ్గరకు.
పాట ఉంటే క్లాస్ కొడితే మంచిగా ఉంటుంది. ఆ పాట లేదు.
పాట పాట నీ దాంట్లో ఐడియా వస్తుందా అని నాకు అర్థం కాదు.
ఏమైనా పాట ఏమైనా
సాంగ్ రౌండ్ తిరగండి, ఏం కాదు. ఆ పాట రానుకోండి, రౌండ్ తిరగండి. ఆగాగు ఓపిక
డాన్స్ చేస్తావరా నువ్వు?
అందరికీ నమస్కారం. ఈరోజు మా స్కూల్లో చాణక్య హై స్కూల్లో సంక్రాంతి సంబరాలు ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాము. ఇది ఇప్పుడు ఇక్కడ చూసినట్టయితే మీరు ఇదంతా పిల్లలే చేశారు. ఆర్ట్ అంటాం కదా, సో అట్లా వాళ్ళ చేతులతో స్వయంగా ఇదంతా అలంకరించారు. దానికి నేను ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ప్రతి స్టూడెంట్కి నేను thanks చెప్పుకుంటున్నాను ఇది ప్రిపేర్ చేసిన వాళ్ళకి. సంక్రాంతి ఎంత బాగా జరుపుకుంటున్నామో ఇక్కడ చూస్తే తెలుస్తుంది మనకి. Thank you.
Sankranti సంబరాల్లో భాగంగా ఈరోజు చాణక్య స్కూల్ వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. సంక్రాంతి ప్రాధాన్యత, సంక్రాంతి యొక్క గొప్పతనము పిల్లలకి తెలియాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. అంటే సంక్రాంతి ముగ్గులు కానివ్వండి, గంగరెద్దులు, ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ ఏర్పాటు చేసి కళ్ళ కట్టే విధంగా చేయడం జరిగింది. అంటే విద్యార్థులే స్వయంగా ఈ ఆర్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలు కూడా చాలా సంతోషంగా ఈ సంబరాల్లో పాల్గొనడము, సాంప్రదాయకంగా అదేవిధంగా సాంప్రదాయ దుస్తుల్లో వాళ్ళు వచ్చి ఆనందంగా ఈ పండుగ జరుపుకోవడం జరిగింది. అంటే ఇళ్ళలో జరుపుకునే సంక్రాంతి పండుగే కాకుండా స్కూళ్ళలో ఫ్రెండ్స్తో ఈ సంక్రాంతి పండుగ జరుపుకున్నందుకు వారందరికీ కూడా ఆనందంగా ఉంది. అంటే మన సంస్కృతి సంప్రదాయాలు విలువలను కాపాడే విధంగా ఈ స్కూల్ యాజమాన్యం వాళ్ళు కూడా పిల్లలకి సంక్రాంతి గొప్పతనం తెలిసే విధంగా దాని భోగి మంటలు లేక పెట్టడము, అదే దాన్ని కొనసాగిస్తూ ముందటికెళ్ళడము నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే సాంప్రదాయాలను మనం కొనసాగిస్తున్నాము అంటేనే మన ముందు తరాల వారికి మనం అందించిన వారం అవుతాము. కాబట్టి తప్పకుండా ఈ సంక్రాంతి సంబరాలు ఏర్పాటు చేసిన యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడికి ఈ స్కూల్ వాళ్ళు ఏర్పాటు చేసిన పిల్లలందరూ కూడా ఎంతో సంతోషంగా ఈ సంబరాల్లో పాల్గొన్నారు.
అదేవిధంగా ఈ సంక్రాంతి అనగానే మనకు ముగ్గులు, అలాగే అదేవిధంగా పిండి వంటలు గుర్తొస్తాయి. ఆ ముగ్గులు ప్రతి సంక్రాంతికి ప్రతి ఒక్కరి ఇంటి వాకిట్లో ముగ్గులు వేయడము ఆనవాయితీ. ఈ ముగ్గులు అనేది ఆనవాయితీగా వస్తున్న సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు ఈ కొన్ని సంవత్సరాలుగా స్కూల్ యాజమాన్య వాళ్ళు కూడా పిల్లలకు సంక్రాంతి సంబరాలు ఏర్పాటు చేసి వారి గొప్పతనం తెలియజేసేందుకు వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ పండుగను ఇలాగే సంతోషంగా జరుపుకోవాలని, ఈ సంక్రాంతి పండుగ ప్రతి ఒక్కరి జీవితాల్లో సంతోషాలు తీసుకురావాలని కోరుకుంటూ అలాగే అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.